ఉన్నటువంటి చందవరం నియోజకవర్గంలో ముంగంట గ్రామంలో ఉన్నటువంటి నిత్యాల అమ్మవారి ఆలయాన్ని పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను నాలుగు వందల సంవత్సరాల పైచీకు చరిత్ర ఉన్నటువంటి ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవడం అన్నటువంటిది పూర్వజన్మ సుకృతం అనుకుంటా ఉన్నాను ఈ ముంగంట ప్రాంత చరిత్ర మనందరికీ తెలిసిందే ఎన్నో సంవత్సరాలుగా బ్రిటిష్ వారి ముందు కూడా కలవంచకుండా మన ఆంధ్ర పౌరుషాన్ని చేసినటువంటి గ్రామం ఉన్నటువంటి ప్రాంతం మరి ఇక్కడి ప్రజలందరూ కూడా చాలా అద్భుతంగా ఆలయాన్ని పునఃప్రసిద్ధ చేసుకుని అమ్మవారిని మన సాంప్రదాయాన్ని నిలుపుకునే విధంగా చేస్తున్నటువంటి ప్రయత్నం తప్పకుండా ఈ గ్రామాన్ని కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా చక్కగా కాపాడుతుందని అభివృద్ధి పదంలో ముట్టాలమ్మవారు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా తీసుకెళ్తారని చెప్పి తీసుకెళ్లాలని చెప్పి మన మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ మరి అమ్మవారి దయతో తెలంగాణ రాష్ట్రం ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రం బాగుండాలి అందరూ చక్కగా ఉండాలి ధన్యవాదాలు ఇక్కడ మంచి దర్శనానికి అవకాశం ఇచ్చినటువంటి గుంగంట గ్రామస్తులని